నావా న్యూస్కి స్వాగతం. శాసనసభ విప్ దాట్ల సుబ్బరాజుకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపిన సంగాని మురమళ్ళ ఆయన క్యాంపు కార్యాలయంలో దుశ్శాలువాతో ఘనంగా సత్కరించిన బీఎస్పీఎస్ బృందం. ముమ్మడివరం సాగర్ శబ్దం. ఆంధ్రప్రదేశ్ శాసనసభ విప్ ముమ్మడివరం ఎమ్మెల్యే దాట్ల సుబ్బరాజును 2025-1 నూతన సంవత్సరం పురస్కరించుకుని బుధవారం బీఎస్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు సంగాని బంగారుబాబు వారి బృందంతో కలిసి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మడివరం నియోజకవర్గం మురమళ్ళ ఆయన క్యాంపు కార్యాలయంలో కలిసి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా శాసనసభ విప్ దాట్ల సుబ్బరాజు మాట్లాడుతూ నూతన సంవత్సరానికి గాను నిధులు తీసుకువచ్చి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయడం జరుగుతుందన్నారు. సుదీర్ఘకాలంగా ఉద్యమిస్తున్న డి నమూనా పట్టాలను ఆన్లైన్ చేసే ప్రక్రియను త్వరలోనే ప్రారంభించి లబ్ధిదారులకు అందజేయడం జరుగుతుందని బీఎస్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు సంఘాని బంగారుబాబుతో పాటు వారి టీంకు హామీ ఇచ్చారు. బీఎస్పీఎస్ బృందం రాకతో క్యాంపు కార్యాలయంలో సందడి నెలకొంది. పూలదండలు వేసి బొకేలతో దుశ్శాలువాతో ఘనంగా సత్కరించారు. శుభాకాంక్షలు తెలిపిన వారిలో బంగారుబాబు వెంట ఓలేటి ధర్మారావు, కలాడి కామేశ్వరరావు, కర్రి శ్రీనివాస్, లంకే శ్రీను, కండెల్ల ఆదినారాయణ, ఓలేటి మారిబాబు, సిక్రిమిల్లి అర్జున్రావు, పాలేపు గోపి తదితరులు ఉన్నారు.
సార్, ఇలా చూడండి, ఇలా చూడండి. Okay sir.